రాష్ట్ర ప్రభుత్వం ట్రూ అప్ సర్ఛార్జీ వంటి సర్దుబాటు ఛార్జీలంటూ ప్రజలపై భారాలు మోపడాన్ని సిపిఎం జిల్లా కార్యదర్శి సభ్యులు దగ్గుపాటి సోమయ్య ఖండించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని డివిజన్ విద్యుత్ శాఖ కార్యాలయం వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని నిరసన ధర్నా చేపట్టారు. ఇక జగన్ ప్రభుత్వం చేసిన విధంగా కూటమి ప్రభుత్వం చేస్తుందని, ప్రజలను సర్ఛార్జీల పేరుతో అడ్డంగా దోచుకుంటుందని, జగన్ చేసిన అడ్డగోలు దోపిడీకి ప్రభుత్వం సైతం కూడా ఒత్తాసు పలుకుతూనే అదే ధరలు అవలంబిస్తుందని నిరసన వ్యక్తం చేశారు. తక్షణమే సర్ఛార్జీలను తగ్గించి ప్రజలపై భారాలను ప్రభుత్వమే భరించాలని, అధికారంలోకి రాకముందు కుటుంబ ప్రభుత్వం చెప్పిన విధంగా తమ వాగ్దానాన్ని నిలుపుకోవాలని, విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేశారు. ఇక ఈ సందర్భంగా సోమయ్య మాట్లాడుతూ గత ప్రభుత్వంలో 3 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి 35,000 కోట్లు ప్రజలపై అదనపు భారం మోపడంతో పాటు ఆ ప్రభుత్వాన్ని ప్రజలు సాగనంపారని, ఇక ప్రభుత్వ కూటమి కూడా ప్రభుత్వం అలాగే బాటలో విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై భారం మోపారని, ఇక సర్ఛార్జీలు మరియు ట్రూ అప్ ఛార్జీల పేరుతో ప్రజలకు అదనపు ఛార్జీలు విధించి అప్పులు పాలు చేస్తున్నారని విమర్శించారు. ఇక ఎన్నికల సమయంలో వ్యవసాయ పోర్టుకు స్మార్ట్ మీటర్లు కూడా బిగించడాన్ని వ్యతిరేకిస్తున్నామన్నారు. ఇక అదేవిధంగా ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే బాటలో ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు. ఇప్పటికైనా విద్యుత్ ఛార్జీలు తగ్గించి ప్రజలపై భారం తగ్గించాలని కోరారు. ఇక ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గత రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచుతూ ఉంది. అదనపు ఛార్జీల పేరుతో ప్రజలపైన భారాలు మోపుతా ఉన్నది. మేము వస్తే, అధికారంలోకి వస్తే స్మార్ట్ మీటర్లను రద్దు చేస్తాం. వ్యవసాయానికి విద్యుత్ మీటర్ల బిగింపును మేము వ్యతిరేకిస్తాం, మేము పగలగొడతాం. సర్ఛార్జీలని, ట్రూ అప్ ఛార్జీలని మేము సమీక్ష చేసి ప్రజలపై భారాలు లేకుండా కరెంటు ఛార్జీలను మేము సమీక్ష చేస్తామని చెప్పి ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రభుత్వం వాగ్దానం చేసింది. ఎన్నికల ప్రణాళికలు కూడా కూటమి ప్రభుత్వం వాగ్దానం చేసింది. కానీ వాగ్దానానికి భిన్నంగా ఈరోజు పరిపాలన జరుగుతూ ఉన్నది. గత రాష్ట్ర ప్రభుత్వం 3 దఫాలుగా కరెంటు ఛార్జీలను దాదాపు 35,000 కోట్ల రూపాయలు ప్రజలపైన భారాలు మోపింది. ఈ భారాలు మోయలేని ప్రజలు గత వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపారు. కానీ ఈ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి వదిలిపోయినటువంటి చెప్పుల్లో ఈయన కాళ్ళు పెట్టి ప్రయాణం చేయడం అనేది జరుగుతూ ఉన్నది. కరెంటు ఛార్జీలు మేము తగ్గిస్తామని చెప్పిన హామీని అమలు చేయకపోగా మళ్ళీ 16,000 కోట్ల రూపాయలు వసూలు చేయడానికి నిర్ణయించింది. 2027 డిసెంబర్ దాకా కూడాను ఈ అదనపు ఛార్జీలు ఏవైతే ఉన్నాయో, ట్రూ అప్ ఛార్జీలు, సబ్ ఛార్జీలు, అదనపు ఛార్జీలు, ఫిక్స్డ్ ఛార్జీల పేరుతో విధిస్తున్నటువంటి బిల్లులు 2027 డిసెంబర్ వరకు కూడాను వసూలు చేయడానికి ఆర్ఈసీతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నది. అదనంగా బిల్లులు వసూలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇది మాట తప్పిన పద్ధతి. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీనికి భిన్నంగా వ్యవహరిస్తూ ఉంది. అందుకని వెంటనే సర్ఛార్జీలని, ట్రూ అప్ ఛార్జీలని ప్రభుత్వమే భరించాలని, అదేవిధంగా స్మార్ట్ మీటర్ల బిగింపును రద్దు చేసుకోవాలని, వ్యవసాయం పంపు సెట్లకి బిగిస్తున్నటువంటి మీటర్లని రద్దు చేయాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ కార్యాలయాల ముందు సిపిఎం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మార్కాపురం సబ్ డివిజన్ ఆఫీస్ ముందు ఈరోజు నిరసన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వం ఇదే రకంగా వ్యవహరించినట్లయితే, కరెంటు బిల్లులు తగ్గించకపోగా ప్రజలపైన అదనంగా భారాలు వేస్తే గత ప్రభుత్వానికి ఏ గతి అయితే పట్టిందో, ప్రజలకి తిరస్కారానికి గత ప్రభుత్వం ఎలా అయితే గురైందో, ఈ ప్రభుత్వం కూడా కరెంటు బిల్లుల పేరుతో ప్రజలపైన భారాలు మోయకపోతే మాత్రం తప్పనిసరిగా గత ప్రభుత్వానికి పట్టిన గతే మీకు కూడా పడుతుందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ప్రజల ఆగ్రహానికి గురి కాకముందే మీరు ఉపసంహరించుకోవాలని, స్మార్ట్ మీటర్ల బిగింపును బేషరతుగా రద్దు చేసుకోవాలని, అదేవిధంగా సెకీతో రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్నటువంటి ఒప్పందాలు రద్దు చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం, తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం, కేరళ రాష్ట్ర ప్రభుత్వం, బంగ్లాదేశ్ ప్రభుత్వం, శ్రీలంక ప్రభుత్వం, ఇట్లా చాలా ప్రభుత్వాలు సెకీతో జరిగినటువంటి ఒప్పందాల్లో పెద్ద ఎత్తున అదనపు బిల్లులు ఉన్నాయి, అందులో అవినీతి ఉన్నది, అందులో పెద్ద ఎత్తున కుంభకోణాలు ఉన్నాయని గమనించి సెకీతో చేసుకున్న ఒప్పందాలు దేశంలో చాలా రాష్ట్ర ప్రభుత్వాలు రద్దు చేసుకుంది. అయినా కూడా మన రాష్ట్ర ప్రభుత్వం మోడీకి అదానికి భయపడి సెకీతో ఒప్పందాన్ని రద్దు చేసుకోవట్లేదు. అందుకని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, నీకు అదానికి జగన్కు లోపాయికారి ఒప్పందం ఉంది. లోపాయికారి ఒప్పందం ఉండడం వల్లనే ఈ అదనపు ఛార్జీలు భారం మోపుతా ఉంది. సెకీతో చేసుకున్న ఒప్పందం రద్దు చేయలేదు. సెకీతో చేసుకున్న ఒప్పందం రద్దు చేసే మాట అయితే నువ్వు నిజంగా జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడావు, అదే మాటకి మీద కట్టుబడి ఉండే మాట అయితే 1750 కోట్ల రూపాయలు జగన్ అవినీతికి పాల్పడినాడని రుజువైంది. మరి నువ్వెందుకు చర్యలు తీసుకోవట్లేదు? రుజువైన 1750 కోట్ల రూపాయల అవినీతి నువ్వు ఎందుకు నిగ్గు తేల్చట్లేదు? నువ్వు ఎందుకు దాన్ని సెకీతో ఒప్పందాన్ని రద్దు చేసుకోవట్లేనే ఒక ప్రశ్న ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో, దేశ ప్రజల్లో మెదడుల్లో మెదులుతా ఉంది. నీ ప్రభుత్వానికి, జగన్ ప్రభుత్వానికి, మోడీ ప్రభుత్వానికి, అదానికి పెద్ద తేడా ఏం లేదు. ప్రజలపైన భారాలు మోపడమే ఈరోజు పెద్ద ఎత్తున పనిగా పెట్టుకుంటున్నారు. రాజకీయాలు మాత్రం మాట్లాడతారు తప్ప ప్రజల ప్రయోజనాల గురించి ఈరోజు మాట్లాడట్లేదు. అందుకని సెకీ ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలని, అన్ని రకాల అదనపు ఛార్జీలను ప్రభుత్వమే భరించాలని, సర్ఛార్జీలను ఉపసంహరించుకోవాలని, ట్రూఅప్ ఛార్జీలని ఉపసంహరించుకోవాలని, అదేవిధంగా స్మార్ట్ మీటర్ల బిగింపును, వ్యవసాయ మోటార్లకి మీటర్ల బిగింపును ఉపసంహరించుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు డిమాండ్ చేస్తా ఉంది.